పవన్ కళ్యాణ్కు ఈ కొండగట్టు అంజన్న అంటే ఎంతో ఇష్టం, అంతకంటే ఎక్కువ నమ్మకం. గతంలో జరిగిన ఒక కరెంట్ షాక్ ప్రమాదం నుంచి తప్పించిన దేవుడిగా ఆయన ఎప్పటికీ చెబుతూనే ఉంటారు. ఈ ఆలయం నాకు కొత్త జీవితం ఇచ్చింది అని ఆయన స్వయంగా అన్న మాటలు ఎంతో భావుకంగా ఉంటాయి. ఎన్నికల విజయం తర్వాత కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ సందర్శనతో ఆ బంధం మరింత బలపడింది. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో వచ్చి ఆలయంలో అడుగుపెట్టారు. అర్చకులు పూర్ణ కుంభం స్వాగతంతో ఆహ్వానించారు. స్వామివారికి కొత్త బట్టలు సమర్పించి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ప్రత్యేక పూజలు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అర్చనలు కూడా చేశారు. అంతా చాలా భక్తిభావంతో సాగింది. టీటీడీ సాయంతో 35 కోట్లకు పైగా ఖర్చుతో 96 గదుల భక్తుల వసతి గృహం, దీక్ష ముగింపు మండపం నిర్మాణాలకు పవన్ స్వయంగా భూమి పూజ చేశారు. గతంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని అందరూ మెచ్చుకుంటున్నారు. మరిన్ని వివరాల్లోకి వెళితే, జగిత్యాల జిల్లా కొండగట్టులోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఆంజనేయ స్వామి ఆలయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. హైదరాబాద్ నుంచి పార్టీ ముఖ్య నేతలతో భారీ కాన్వాయ్తో కొండగట్టు చేరుకున్న పవన్ను అభిమానులు, జనసేన కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు, అధికారులు ఆలయ సంప్రదాయాల ప్రకారం ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామికి పవన్ ప్రత్యేక పూజలు చేశారు. హైదరాబాద్ నుంచి కొండగట్టుకు చేరుకునే మార్గంలో పవన్ని చూసేందుకు అభిమానులు పోటెత్తారు. దీంతో పలు చోట్ల సందడి వాతావరణం నెలకొంది. తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అక్షరాల 12 లక్షల విరాళం ఇచ్చారు. తెలంగాణలో తాను చేపట్టే యాత్ర ప్రారంభానికి ముందుగా పవన్ అంజన్నను దర్శించుకున్నారు. ఆలయ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు. రెండు రాష్ట్రాలకు మంచి జరగాలని భగవంతుని కోరుకున్నట్లు పవన్ తెలిపారు. హైదరాబాద్ నుంచి భారీ కాన్వాయ్తో కొండగట్టు చేరుకున్న పవన్కు అభిమానులు, జనసేన కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు.